అవసరం లేదండి, ఒకటి సరిపోతుంది అందరికి.
రెండు మూడు రోజుల్లో అది కూడా పర్మిషన్ ఇవ్వగానే స్టేట్ లెవెల్.
మనకి రోజు ఎంతమంది రైతులని ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ ఉందమ్మా. ఏ ఊరోళ్ళు, ఎంతమంది రైతులు ఇచ్చావా? మళ్ళీ అనుకుంటాం కదా.
పొగాకు పండిస్తున్న రైతాంగానికి నెల రోజుల క్రితం వరకు కూడా కంటి మీద నిద్రలేని పరిస్థితి మనం చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో కష్టాల్లో ఉన్న నల్లబల్లి
జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అట్లనే ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు నేను రైతులకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. జయపంగులూరు మండలానికి సంబంధించిన ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఇతర వక్తలు చెప్పినట్టుగా మరి పోయిన ఏడాది మీకు ఈ టొబాకో పొగాకుతో రెండు రెట్ల కన్నా పైగా మీరు పంటని ఈ సంవత్సరం వేశారు. మరి అలా వేసేటప్పుడు మీ మనసులో ఎవరికి దాన్ని అరవై ఐదు వేల ఎకరాలకి తీసుకొని వెళ్ళేటప్పుడు మీకు మరి పూర్తిగా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఏం జరుగుతుందో మీకు తెలియదు కాబట్టి కేవలం కుటుంబ స్థాయిలో, గ్రామ స్థాయిలోనే చూసుకుంటారు. కాబట్టి మీరు ఈ సంవత్సరం కూడా మంచి ధర వస్తుందని ఆలోచించి వేసేశారు. ఇంకా ఎలాగ మా పరిస్థితి అని ఆందోళనకు అయిపోయారు. మరి ఆ పరిస్థితుల్లో ఈ ఈ విషయాల్ని మన పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు, మన విద్యుత్ శాఖ మాత్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ కొలుసు పార్థసారథి గారు, ఇతర నాయకులు అందరూ కూడా మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి మరి చరిత్రలో ఎప్పుడు కానీ పొగాకును కొనుగోలు చేయలేదు. ప్యాడీ మన వడ్లు కొంటాం. మరి ఆ కొన్న వాటిని ప్రజా అవసరాలకి మనం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా తరలించి ఏదో రకంగా దాన్ని డబ్బు చేస్తాం, ప్రభుత్వానికి నష్టం రాకుండా. మరి మనం పెట్టుకొని మన ప్రభుత్వం మరి చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది, పొగాకును కూడా కొనుగోలు చేయాలని. మీరు ఎప్పుడు విని ఉండరు, మీ పెద్దలు కూడా విని ఉండరు. మరి ఆ రకంగా మనం కొనేటువంటి పరిస్థితికి రావడమే కాకుండా ఇప్పటికి మూడు సెంటర్లు మనకు నడుస్తా ఉన్నాయి, కాకుమానులో, పరచూరులో, చీరాలలో. ఒక్కొక్క సెంటర్లో రోజుకి ముప్పై టన్నులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితికి ఈ రోజు మార్కెట్ డిపార్ట్మెంట్ వచ్చింది.
గడిచిన మూడు సంవత్సరాలు బాగుందని అందరూ వేశారు.
ఈ సంవత్సరం వ్యాపారస్తులందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాగానే ఇమీడియట్ గా మనం ఎప్పుడు కూడా కొనలేదు కదా ఈ పంట అన్నారు. దేశంలో ఎక్కడన్నా కొన్నారంటే ఎక్కడ కూడా కొనలేదు, మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్రంలో కొన్నాము, కొందామని చెప్పారు. దీనికి మొన్న జరిగిన క్యాబినెట్ లో కూడా దాదాపు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. రైతులు ఇబ్బంది పడకూడదు, పొగాకు కొనండి చెప్పాడు. మొదలుపెట్టాము. దాదాపు ఇవాళ ఒక మూడు సెంటర్లు ఓపెన్ చేస్తున్నాం. మొన్న ఒక దాదాపు ఇప్పటికి దాదాపు పది నుంచి పన్నెండు సెంటర్లు ఓపెన్ చేశారు. ఇందాక సాంబశివరావు గారు అడిగారు, మార్టూరు ఇంకా కొన్ని సెంటర్లు, యద్దనపూడి, చిన్నగంజం, కొరిశపాడు, ఇట్లాంటి చాట అన్ని చాట్లు కూడా సెంటర్లు ఓపెన్ చేస్తే రైతులు ఒకసారి ఒత్తిడి లేకుండా ఉంటుంది, ఎక్కడ రైతులు అక్కడ కొనుక్కుంటారని చెప్పారు. తప్పకుండా అవి కూడా తొందరలోనే ఓపెన్ చేపిస్తాం. ఇందాక మేము చూసింది ఏంటంటే పొంగలూరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసాము. ఒక పది పేర్లు పోయేటప్పుడు చూసాం అనమాట. అన్ని A quality, B quality, C quality mix చేయొద్దు. మిక్స్ చేస్తే తక్కువ రేటు పడింది. ఏ క్వాలిటీ పొగాకంతా పన్నెండు వేలు పడేదంతా ఒక పక్కన ఒక బేలు కట్టేటప్పుడు జాగ్రత్త పడింది. సగం ఏ క్వాలిటీ సగం బి క్వాలిటీ పడటం వల్ల బి క్వాలిటీ రేటు పడుతుంది. అది కూడా జాగ్రత్త చూసుకోండి. బేలు ప్యాకింగ్ చేసేటప్పుడు కానీ, మనం నీళ్లు కొట్టి సరి చేసేటప్పుడు కానీ, నెమ్ము శాతం కానీ ఇవన్నీ జాగ్రత్త చూసుకోండి. ఇక్కడ మన అధికారులు కానీ వీళ్ళందరూ ఉండి పొగాకు కొనుగోలు విషయంలో ఏ రైతుకు కూడా నష్టం లేకుండా చూస్తారు. ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఉంటుంది ఎప్పుడు కూడా. ఇటువంటి కాలంలో మామిడి విపరీతంగా పంట వచ్చింది, మామిడి కొనుగోలు చేసేవాళ్ళు లేరు, పక్క రాష్ట్రాలు కూడా చేతులు ఎత్తేసి మన ముఖ్యమంత్రి గారు కేజీకి నాలుగు రూపాయలు మన ప్రభుత్వం నుంచి చెల్లిద్దామని చెప్పి మామిడికి ఇచ్చారు. నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు మనం ఇస్తున్నాము కేజీకి. అదేవిధంగా కోకో పంట ఉంది, విపరీతంగా పంట వచ్చింది. యాభై రూపాయలు కంపెనీలు పెట్టమంటే పెట్టలేదు. మన ప్రభుత్వం బలా ఇచ్చి యాభై రూపాయలు వాళ్ళ రైతుల తరపున చెల్లిస్తా ఉన్నారు. దేశంలో ఎక్కడ పండనంత పంట వరి పండింది మన దగ్గర. పాత ప్రభుత్వం బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయింది. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు కట్టడమే కాకుండా ఈ సంవత్సరం పండిన ప్రతి గింజ కూడా కొనుగోలు చేసింది. ప్రతి ఒక్కరు మీ మధ్య చూసారు, మిర్చి పంట నష్టపోయాం, చాలా ఇబ్బంది పడితే ఆ, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మద్దతు ధర పెంచడం జరిగింది. ఇట్లాంటి ఏదున్నా సరే ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం కొద్దిగా పంటలకు సంబంధించి, రైతులకు సంబంధించి పంట ఎక్కువగా పండటం కానీ లేకపోతే రకరకాల కారణాల వల్ల కానీ ఇబ్బంది వస్తే ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాంట్లో ఇంటర్వ్యూ అయ్యి ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా.
పాటు వంద సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం సంవత్సరం గడుస్తూనే కానీ రైతుల మౌలిక సమస్య ఏదైతే ఉంటుందో, రైతు పండించిన పంటకి తను పండించిన పంటకి తను ధర నిర్ణయించుకొని మొదలుపెట్టిన పరిస్థితి నుంచి ఈ పరిస్థితి ఎప్పుడు మారుతుందో తెలియదు. కానీ ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలు రైతు సంతోషంగా ఉంటే రెండు సంవత్సరాలు బాధలో ఉంటూ ఉంటాడు. ఎదుగుదల లేని జీవితంలాగా రైతులు ఎప్పుడూ సమస్య ఎదుర్కొంటూనే ఉంటారు. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, రైతుకి సమస్య వచ్చినప్పుడు మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఏ విధంగా స్పందిస్తున్నారు, మనం ఎన్నుకున్న ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తున్నది అనేది మనం ఆలోచించాల్సిన విషయం చెప్పేసి మనం వస్తున్నాము. నేను దాదాపు రెండు నెలల నుంచి చూస్తా ఉన్నాను, జిల్లా డెవలప్మెంట్ బోర్డు మీటింగ్ కానివ్వండి, క్యాబినెట్ మీటింగ్ లో కానివ్వండి, లేకపోతే మేము ఎప్పుడైనా కలిసినప్పుడు కానీ మన బాపట్ల జిల్లా శాసనసభ్యులు అందరూ కూడా కలిసినప్పుడు కానీ ఎప్పుడు రైతులు పడుతున్న సమస్యల గురించి అవకాశం వచ్చినప్పుడల్లా ఎవరైతే పరిష్కరించడానికి అధికారం ఉందో వాళ్ళందరితో కూడా రవి గారు కానివ్వండి, సాంబశివరావు గారు కానివ్వండి, చర్చించి ఈ రోజు గతంలో ఎన్నడూ లేని విధంగా పొగాకును కొనిపించే నిర్ణయాలు ప్రభుత్వంతో ప్రభుత్వం తీసుకుందంటే ఆ నిర్ణయంలో భాగస్వాములు మన గొట్టిపాటి రవి గారు, అదేవిధంగా మన సాంబశివరావు గారు, ఈ మరో మంత్రి మన సత్యప్రసాద్ గారు చెప్పేసి అదేవిధంగా శాసనసభ్యులు. అంటే ఒక రాజకీయ పార్టీ బలంగా ఉంటే ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రజల సమస్యల పట్ల అవగాహనతో బాధ్యతను వ్యవహరిస్తే సమస్య ఎట్లా పరిష్కారం అవుతుందో గతంలో, ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం అలవాటుగా పొగాకు కొంటూ ఉంటుంది, ప్రతి సంవత్సరం కొంటాను లేదు. కానీ నేను కలెక్టర్ గారిని అడిగాను, అయ్యా ఏంటి కలెక్టర్ గారు ప్రతి సంవత్సరం ఇట్లా కొంటా ఉంటుందా ప్రభుత్వం అంటే, చరిత్రలో ఎప్పుడూ లేదండి, ఈసారే పొగాకు కొంటున్నారు అని చెప్పేసి చెప్పారు. ఆ నిర్ణయంలో వీరి పాత్ర అమోఘం అని చెప్పేసి మనం చేస్తూ వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పేసి కూడా తెలియజేస్తాను.